హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 202 గజాల 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ మేము చేసాం. సో అప్పటికి ఇప్పటికి కొంచెం మనకి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తగ్గిపోయింది కాబట్టి సో ఆ క్లారిఫికేషన్ ఒకటి, రెండోది లోపల వీడియో కూడా ప్రస్తుతానికి అవైలబుల్గా ఉంది. సో లోపల కూడా ఒకసారి చూపిస్తాం, దాని గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మేము విజయవాడ సిటీలో bank auction properties, direct owner sale ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ కూడా మా రజా ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. అయితే కొంతమందికి దీనికి సంబంధించి కొంత కన్ఫ్యూషన్ అయితే ఉందండి. సో దాని క్లారిఫికేషన్ కోసమనే ఇంకొక యూట్యూబ్ ఛానల్ అయితే మేము క్రియేట్ చేయడం జరిగింది. ప్రాపర్టీ సేల్ విజయవాడ అని చెప్పేసి నేను కొత్తగా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేసాం. సో ఆ ఛానల్లో డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తామండి. ఆ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. రజా ప్రాపర్టీ ఛానల్లో ఇంకా విజయవాడకు సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అన్నీ కూడా వస్తాయండి. సో మీరు రజా ప్రాపర్టీలో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలనుకుంటే చూడవచ్చు. Andhra Rajadhani Property అని ఇంకొక ఛానల్ ఉందండి. ఆ ఛానల్లో గుంటూరు, అమరావతికి సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే వస్తాయండి. అదేవిధంగా మేము హైదరాబాద్కి సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం. అవన్నీ కూడా హైదరాబాద్ ఆక్షన్ సేల్ అని చెప్పేసి ఇంకొక ఛానల్ ఉంది, ఆ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాం. సో ఇవన్నీ కూడా లింక్స్ మీకు సపరేట్గా ఇస్తాం. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉండి ఏ ఏరియా అయితే మీరు కావాలనుకుంటారో ఆ ఏరియాకి సంబంధించిన ప్రాపర్టీస్ అయితే చూడవచ్చు. సో ఇప్పుడు మనం ఈ ప్రాపర్టీ గురించి అయితే తెలుసుకుందామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఓన్గా దగ్గరుండి వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా కట్టుకున్నారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ఇంటి ముందు కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ చాలా మంది కార్లు అయితే పార్క్ చేసుకుని చూడవచ్చు మీరు. ఏరియా కూడా అంతా డీసెంట్గానే ఉంటుందండి. అంతా రెసిడెన్షియల్ జోనే. రెంట్కి ఇచ్చుకుంటే హౌస్కి రెంట్స్ కూడా వస్తారు. ఇక్కడ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకి ఆగ్నేయ వైపు మెట్లు అయితే పెట్టారు. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 26 వెడల్పు 70 లోతు అయితే ఉంటుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ వీడియో కూడా ఉందండి, అయితే చీకటిగా ఉంది. పై ఫ్లోర్ చూపిస్తాను. ఇక్కడ బ్యాక్ సైడ్ ల్యాండ్ అయితే వదిలి కట్టారండి. ఇదంతా కూడా తూర్పు వైపు స్పేస్ అనమాట. మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ నుంచి ఆగ్నేయం నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారనమాట. ఇక్కడ కింద స్టోర్ రూమ్ స్పేస్ కూడా వదిలారండి. ఫ్లోర్కి ఒక డబల్ బెడ్రూమ్ లాగా అయితే ఉంటుందండి. అంటే సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కింద ఒక డబల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. పైది మాత్రం మొత్తం ఒక డబల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. సో స్టార్టింగ్లో వంటగది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. అదేవిధంగా గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, పైన అటక ఉంది. సో వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. తర్వాత ఇక్కడ ఒక చిన్న రూమ్ లాగా ఇచ్చారండి. సో ఈ స్పేస్ని ఇక్కడ చిన్న స్టడీ రూమ్ లాగా యూజ్ చేసుకోవడానికి ఇచ్చారన్నమాట. సో సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. నెక్స్ట్ ఇది హాల్ స్పేసు. ఇక్కడ కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. అయితే ప్రస్తుతానికి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇక్కడ యాజ్ ఈ సామాన్లు ఇలా వదిలేశారు. నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట, చిన్న బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. నెక్స్ట్ ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఈ సామాన్లన్నీ కూడా ఇలాగే ఉండిపోయినాయండి.
సో ఫిజికల్ పొజిషన్ తీసుకునేటప్పుడు ఈ సామాన్లతోటి ఇలాగే తీసేసుకున్నారు. ఇవన్నీ కూడా మనం శుభ్రం చేయించుకొని పెయింటింగ్ వర్క్ అంతా కూడా చేయించుకొని ఈ ప్రాపర్టీని మనం ఆక్యుపై చేసుకోవచ్చండి. మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి. సో దాదాపుగా మనం ఒక 5 lakhs అయితే ఇన్వెస్ట్ చేసుకుంటే ఇవన్నీ కూడా రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి హౌస్ అంతా కూడా. సో టేక్ వుడ్ డోర్స్ ఇచ్చారు, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది, ఫ్లోరింగ్ అంతా చేస్తుంది, వాల్ కేర్ చేస్తుంది. వుడ్ కబోర్డ్స్ కొన్ని రూమ్స్లో ఉన్నాయి, కొన్ని రూమ్స్లో లేవండి. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. సో ఈ పైన మనకి ఐరన్ గేట్ ఇచ్చారు ఎంట్రన్స్లో. దీనికి కూడా పిల్లర్స్ అయితే ఉన్నాయి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గానే ఉందండి. సుమారుగా అప్రాక్స్ మనకి ఇది 8 to 10 years old building అండి. ఒక 1 year నుంచి బిల్డింగ్ అది యూజ్ చేయట్లేదు. సో ఇక్కడ దీనికి ఫస్ట్ స్టార్టింగ్లో బాత్రూమ్ ఇచ్చారు. దీని back side single bedroom portion లాగా అయితే ఉంటుందన్నమాట. సో ఇది కూడా మనం రెంట్కి ఇచ్చుకోవచ్చు. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా ఒక 5,000 to 6,000 rent వస్తుందండి. కింద ఒక సింగిల్ బెడ్రూమ్, ఒక డబుల్ బెడ్రూమ్ ఉంది కాబట్టి సుమారుగా 10,000 to 12,000 వస్తుంది. పైన డబుల్ బెడ్రూమ్ ఉంది, దానికి ఒక 10,000 వస్తుంది. ఏదైనా సుమారుగా మనకు ఒక 30,000 వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండే రాజరాజేశ్వరిపేట ఏరియాలో సేల్కి వచ్చింది కాబట్టి ఇక్కడ గజం స్థలం 40,000 వరకు ఉంటుందండి అప్రాక్స్ మనకి. సో దాదాపుగా ఒక 80 లక్షల పైనే ల్యాండ్ కాస్టే ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయాలంటే కనీసం తక్కువలో తక్కువ మనకి ఒక 60 లక్షల రూపాయల పైన అవుతుందండి. సో 1,20,00,000, 1,30,00,000 వాల్యూ చేస్తుందండి. మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో అప్రాక్స్ ఒక 90 lakhs ఆ రేంజ్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాంపిటీషన్ ఉంది కాబట్టి. నేను ఇది ఖచ్చితంగా ఇంతే రేట్ అని చెప్పట్లేదు. మనకి ఆప్షన్ స్టార్ట్ అయ్యేదైతే సుమారుగా 69 లక్షల నుంచి బ్యాంక్ ఆప్షన్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో కాంపిటీషన్ ఉంది కాబట్టి ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు పాట అనేది పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రేంజ్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్తున్నాము. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు ఆ పార్ట్లో వస్తే ఉండవచ్చు, లేదంటే డ్రాప్ అయిపోవచ్చు. మీరు కట్టిన 10% మీకు రిటర్న్ వచ్చేస్తుంది. ఒకసారి కింద పోర్షన్ కూడా చూపిస్తానండి. కొంచెం చీకటిగా ఉంది, లైట్లు అయితే లేవు కాబట్టి మీకు ఇది చీకటిగా ఉంది, కన్ఫ్యూజ్ అవ్వచ్చు. సో నేను కొంచెం క్లారిఫికేషన్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగే, నార్త్ ఎంట్రన్స్ కూడా ఉంది. సో అటు నుంచి డోర్ అయితే ఓపెన్ చేయలేదు. ప్రస్తుతానికైతే బ్యాంక్ ఆప్షన్ కాబట్టి పవర్ కట్ చేశారు. సో మనకి ఇది డబల్ బెడ్రూమ్ లాగా ఇచ్చారు. ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి హాలు, తర్వాత ఇది చిల్డ్రన్ బెడ్రూము, దీనికి బ్యాక్ సైడ్ అంటే నైరుతి వైపు మాస్టర్ బెడ్రూమ్, దాని ఎదురుగా వంటగది ఈ విధంగా ఉంటుంది. సో ఇది హాల్ స్పేస్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ నుంచి ఎంటర్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో చీకటిగా ఉంది, కన్ఫ్యూజ్ అవుతారు, నాకు అర్థమవుతుంది. కానీ ఉన్న సిచ్యువేషన్ బట్టి వీడియో తీయడానికి ట్రై చేసాం. సో ఇది ఒకసారి మీకు చూపిద్దామని. డైరెక్ట్గా మీరు లైవ్లో చూడాలనుకుంటే చూడవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్లో విజిట్ చేయడానికి ట్రై చేయండి. కానీ రేటు మాత్రం మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఎందుగురించి అంటే రేట్ అనేది తప్పకుండా పెరగడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో దాదాపుగా మీకు 90 లక్షల వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఆ బడ్జెట్ అయినా మాకు పర్లేదు, ఎందుకంటే దాదాపుగా 1,20,00,000 1,30,00,000 వాల్యూ చేస్తుంది కాబట్టి మేము ఇది తీసుకోవచ్చు అనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. లేదు మేము ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తాము, లక్ ట్రై చేద్దాము, వస్తే వస్తుంది, లేదు లేకపోతే లేదనుకున్నా కూడా మీరు ఒకసారి చూడవచ్చండి. సో ఫ్రంట్ సైడ్ మనకి ఇటు ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ చూపించింది డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా, ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ తూర్పు వైపు అంతా కూడా ఓపెన్ స్పేస్ ఇచ్చి కామన్ బాత్రూమ్ అయితే కట్టారండి. సో ఒకసారి అది కూడా చూపిస్తాను మరొకసారి.
ఇదనమాట. సో ఇక్కడ మనకి ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.